తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు మరియు క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు తెలుకుల హాసిని. నేను 9వ తరగతి బి సెక్షన్ చదువుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో వివిధ భాషలు, వివిధ యాసలు మాట్లాడుతుంటారు. వాటిలో నేను కొన్ని చెప్తాను. మొదటవది తెలంగాణ. అరే, ఏం చెప్పాలరా బాయ్, మస్తు పరేషాన్లో ఉన్నా. గింతకు ముందు షాప్కి పోయి మస్తు షర్ట్లు చూసిన. రేటు 10,000 ఉండే. అక్కడున్న పోరిని పక్కకి తీసుకుపోయి, గిన్ని పైసలేంది, తక్కువకియ్యరాదే అని అన్నా. గంతే, గా పోరికి తిక్కలేసి షాప్లో లొల్లి లొల్లి చేసింది. నా ఇజ్జత్ అంతా ఖరాబ్ చేసింది. రెండవ యాస తూర్పు గోదావరి యాస. బాబు గారండి, ఓ పాలు ఎక్కడొచ్చి కూకోండి, చెప్తాను. మా అయ్యొచ్చే ఏలైందండి, టయానికి వెళ్ళకపోతే ముసలోడు గోలెట్టేస్తాడండి. మిగతా పనండి రేపు పొద్దుగానే వచ్చి చేసేస్తానండి. ఆయ్ ఆయ్ బాబోయ్ బాబోయ్, నమ్మరేటండి? ఏ కాదండి, రేపు వచ్చి తీసేస్తానండి. ఆయ్. మూడవ యాస నెల్లూరు యాస. యో అబ్బయ్య, ఓ తూరి షాప్కు పోదాంపా. చేతికి ఆ దెబ్బేంది, ఎవరు కొట్టినారు? యాడికి పోయినా నాకు చెప్పి పోమని చెప్పనుండ్లా? మీ అయ్యేమో నన్ను తిడతా ఉండాడు. ఏదైనా అయితే అడిగేది నన్ను కాదు. ఇక నుండి నువ్వు యాడికి పోయేదేలే. నాలుగవ యాస శ్రీకాకుళం యాస. ఓలు వినయగా, ఎలాగున్నావేటి? నన్ను చాలా బాగున్నాను రా. మీ అమ్మ నువ్వు రాసుకుంటావని పౌడర్ ఇచ్చినది. ఓ, బాగలేదా? ఏటంత గొప్పెడిపోతానువు? నువ్వు నా పెంటవు కదేటి? ఈ చుట్టూ వచ్చినప్పుడు ఏదైనా తీసుకొస్తానులే. ధన్యవాదాలు.